హలో అండి, welcome to Sarika cool videos. ఎలా ఉన్నారు అందరూ? నా కామెంట్ సెక్షన్లో తప్పకుండా కామెంట్ చేయండి. అనయ్ బాబు చాకోస్ తింటున్నాడు. అనయ్ విహాన్ సాయి అండి మా చిన్నోడి పేరు. వీడు నైట్ అంతా పాపం అసలు చాలా వేడికి తట్టుకోలేకపోయాడు అనమాట. సో ఏంటంటే ఫ్యాన్ ఉంది కానీ అది మిడిల్లో లేదు, సైడ్కు ఉంది. అసలు గాలి అనేది సరిగ్గా రాలేదండి బాబోయ్. నైట్ చాలా ఉక్కపోసింది. మేము డిసెంబర్లో వెళ్ళిపోయామన్నమాట హన్మకొండకి. అయితే మేము రూమ్ ఖాళీ చేయలేదండి, మా సామాన్లు ఇక్కడే ఉండిపోయాయి. కొన్ని మాత్రం తీసుకెళ్ళాము, కొన్ని ఇక్కడే ఉంచేసామన్నమాట. సో దానివల్ల ఏంటంటే ఇంకా షిఫ్ట్ చేద్దామంటే ఈ మధ్యలో లాక్డౌన్ అనేది ఒకటి వచ్చేసింది, ఇంకా షిఫ్ట్ చేయలేకపోయాం. ఇంకా నైట్ ఉన్న ఈ ఉక్కపోతకి తట్టుకోలేక ఫ్యాన్ తీసుకొచ్చుకున్నామండి. ఉషా ఫ్యాన్ చాలా బాగుంది. ఇంట్లో మనుషులు లేకపోతే ఇల్లు ఇలాగే తయారవుతుందండి. ఇంకా డ్రెస్సింగ్ టేబుల్ కూడా అంటే ఇంకా ఏమి కూడా ఏమి సర్దలేదన్నమాట. అన్నీ ఇంకా అక్కడ అలా వదిలేసాం, అవసరమైనవి మాత్రం తీసుకెళ్ళడం చేసాము. ఎందుకంటే ఇక్కడ ఎలాగో ఉండట్లేదు కాబట్టి అసలు నీట్గా ఏం పెట్టుకోలేదండి. చూడండి కిచెన్ కూడా అంతే, అసలు ఆర్గనైజ్డ్గా లేనే లేవు సామాన్లన్నీ. నిన్న హన్మకొండలో లెవెన్ థర్టీకి స్టార్ట్ అయితే హెచ్వైడి వచ్చేవాటికి త్రీ త్రీ థర్టీ అయిందండి. ఇంకా ఎలాగో ఫ్రిడ్జ్ తీసుకెళ్ళిపోయాం కాబట్టి నిన్ననే ఒక కుండ తీసుకొచ్చుకున్నాం అనమాట, వాటర్ చల్లగా ఉంటాయి కాబట్టి. ఇంకా ఇక్కడ ఉన్నప్పుడైతే ఎప్పుడు నీట్గా పెట్టడము, నీట్గా సర్దడము, క్లీన్గా ఉంచడం అలవాటు. బట్ ఏంటి అంటే ఇక్కడ నుండి ఎప్పుడైతే షిఫ్ట్ అయ్యామో ఇంకా నాకు ఇంట్రెస్ట్ పోయింది. ఇంకెలాగో రూమ్ ఖాళీ చేస్తాం కాబట్టి నాకు ఇంట్రెస్ట్ కూడా రాలేదు. ఇంకా అక్కడ కూరగాయలు ఉంటే ఎలాగో యూస్ కావని కూరగాయలు కూడా తీసుకొచ్చేసామన్నమాట ఇక్కడికి. ఇక్కడ ఫుల్ వాటర్ కాబట్టి ఇక్కడ మొత్తం క్లీన్ చేసేసుకొని మొత్తం ప్యాక్ చేసేసుకుంటే ఆ తర్వాత మా అన్నయ్య మాకు షిఫ్ట్ చేసేస్తారనమాట హన్మకొండకి. నేను మెయిన్గా ఈ వాషింగ్ మిషన్ గురించి చాలా టెన్షన్ పడిపోయానండి. ఎందుకంటే లాస్ట్ ఫిబ్రవరిలో ఒకసారి వేసాము వచ్చినప్పుడు, తర్వాత త్రీ మంత్స్ గ్యాప్ వచ్చింది, యూస్ చేయకపోతే ఎలా అని చెప్పేసి ఇంకా నిన్న రాగానే ఫస్ట్ టబ్ క్లీన్ చేసేసామన్నమాట. ఇప్పుడైతే ఓకే, పర్వాలేదు, బాగానే ఉందండి. నేను యూట్యూబ్లో కూడా సెర్చ్ చేశాను అనమాట, వాషింగ్ మిషన్ యూస్ చేయకపోతే పాడవుతుందా అని చెప్పేసి. నాకు అంత పెద్దగా అయితే సర్చింగ్లో అయితే వీడియోస్ దొరకలేదు. నా బుక్స్ కూడా మొత్తం దుమ్ము పట్టిపోయాయి చూడండి. ఇవన్నీ కూడా మొత్తం ఇప్పుడు షిఫ్ట్ చేసేసుకోవాలన్నమాట. సో ఇది జస్ట్ సింగిల్ బెడ్రూమ్ అండి ఇక్కడ మేము ఉండేది. ఇది వచ్చేసి సిక్స్ థౌజండ్ రెంట్. ఇప్పుడు నేను మీకు ముందు పార్ట్ చూపిస్తాను. ఇంకా నిన్న ఇంటికి వచ్చిన తర్వాత మొత్తం క్లీనింగే సరిపోయిందండి ఈవినింగ్ వరకు కూడా. ఇంకా ఇక్కడ ఉండట్లేదు కాబట్టి తులసి అమ్మవారు కూడా నిద్రపోయారనమాట. చూడండి మొత్తం ఇలా అయిపోయిందనమాట మొత్తం కుండీ అంతా. ఇంకా మనీ ప్లాంట్ అయితే చాలా గుబురుగా ఉండేదండి, మొత్తం తీగలు అల్లుకొని ఉండేది, మొత్తం ఎండిపోయింది చూడండి. చాలా బాధ అనిపిస్తుంది నాకైతే. ఇంకా క్లీనింగ్ చేసిన తర్వాత నాలుగైదు కవర్లంతా చెత్త వెళ్ళిందనమాట. ఇదిగోండి ఇది హెచ్వైడి ఈ రకంగా ఉంది, మొత్తం డ్రైగా అనిపిస్తుంది నాకైతే. ఇంకేం చేస్తాం, తప్పదు కదా, ఒకే దగ్గర ఉండాలంటే కుదరదు, మన జాబ్ పర్పస్ కింద ఖచ్చితంగా వెళ్ళిపోవాలి. ఇంతకుముందు ఇక్కడ ఆంటీ వాళ్ళది ఇప్పుడు గోడ కట్టేశారు, ఇంతకుముందు గోడ లేదు.
చిన్న రూమే అండి, జస్ట్ సింగిల్ రూమ్ అనమాట. చాలా చిన్నగా ఉంటుంది. బట్ ఏంటి అంటే మేము వచ్చి ఇక్కడ ఇందులోకి ఫైవ్ ఇయర్స్ అవుతుంది కాబట్టి ఇక్కడే ఉన్నాము. ఇంకా ఈ దండలు వచ్చేసి నేను లాస్ట్ నవంబర్లో తీసుకున్నాము, ట్రైన్లో తీసుకున్నాము. ఇవి కేవలం నానిగాడి కోసం తీసుకున్నాను అనమాట. వాడికి ఈసారి కృష్ణాష్టమికి రెడీ చేయాలని చెప్పేసి ఇవి తీసుకున్నాను. కొంతమంది ఇవి శారీస్ పైకి కూడా వేసుకుంటారు, బట్ ఇవి అయితే నాకేమీ అంత నచ్చదు. ఇంకా డ్రెస్సింగ్ టేబుల్ ఆల్రెడీ నేను మీకు చూపించాను కదా, ఈ రకంగా ఉందన్నమాట. ఇంత ఘోరంగా ఉంది. ఇవి నా బ్యాంగిల్స్ అండి. ఇందులో ఇందులో అన్ని ఇయర్ రింగ్స్ ఉంటాయి. ఎన్ని ఇయర్ రింగ్స్ తీసుకున్నానంటే చాలా ఇయర్ రింగ్స్ ఉన్నాయండి, పెట్టుకునేది ఉండదు, తీసుకోవడం ఈ బాక్సులలో వేసి పెట్టడమే అనమాట. ఇప్పుడు మీకు ఒక కుంకుమ చూపిస్తాను. ఇది ఆరావళి కుంకుమ అండి. ఇది ఆడవారికి చాలా మంచిది. మీరు స్నానం చేసుకునే ముందు కొద్దిగా వాటర్లో ఈ ఆరావళి కుంకుమ వేసుకొని స్నానం చేస్తే మీకున్నటువంటి దోషాలన్నీ పోతాయండి. ఇవి నాకు ఒక ఫేమస్ పంతులు గారు చెప్పారనమాట. అంతేకాకుండా ఈ ఆరావళి కుంకుమ మంచి సువాసన వస్తుందండి, తప్పకుండా యూజ్ చేయండి. ఇంకా చిన్నోడు చాకోస్ తింటూనే ఉన్నాడు, వాళ్ళ అక్క వాడికి ఆ చాకోస్ పెట్టింది. విహాన్కి ఇప్పుడిప్పుడే జ్ఞానం వస్తుంది కాబట్టి వాడికి అంత కొత్త కొత్తగా ఉందన్నమాట. ఎగ్జాక్ట్గా వాడు గుర్తుపట్టే టైంకి, వాడు తెలుసుకునే టైంకి లాక్డౌన్ వచ్చింది. సో ఈ టూ మంత్స్ వాడు ఇంట్లోనే ఉన్నాడు. కొత్త వారిని చూస్తే కొద్దిగా ఏడవడం స్టార్ట్ చేస్తున్నాడు. బట్ ఇప్పుడైతే పర్వాలేదండి, ఓకే. నిన్నంతా ఏడ్చాడు, బట్ ఓకే.